నిజామాబాద్ జిల్లాలో రాహుల్ గాంధీ పర్యటిస్తున్నారు. ఇప్పటికే ఆర్మూరు బస్సు యాత్రలో ఆయన పాల్గొన్నారు. జిల్లాలోని బాల్కొండ, ఆర్మూరు నియోజకవర్గాలలో రాహుల్ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని రైతులతో రాహుల్ సమావేశమయ్యారని ఆర్మూరు కాంగ్రెస్ అభ్యర్థి వినయ్ రెడ్డి అన్నారు. ఆర్మూరు పర్యటనలో మహిళలు, రైతులకు భరోసా ఇచ్చారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఆర్మూర్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామంటున్న కాంగ్రెస్ అభ్యర్థి వినయ్ రెడ్డితో మా reporter Kishore face to face.
Rahul Gandhi పర్యటన నేపథ్యంలో అటు నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్లో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. అటు ఆర్మూర్లో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇటు ఆర్మూర్ కాంగ్రెస్ అభ్యర్థి వినయ్ రెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి సార్, మరికొద్దిసేపట్లో రాహుల్ గాంధీ రాబోతున్నారు, ఎలా అనిపిస్తుంది, ఎలా ఉండబోతుంది షెడ్యూల్ ఇక్కడ?
మాకున్న సమాచారం ప్రకారం 2, 2:30 మధ్యలో మాకు పెర్కిట్కి వస్తున్నారని తెలుసు. పెర్కిట్ వద్ద మా యువత, మా కాంగ్రెస్ నాయకులు అందరం కూడా వెళ్ళి పెద్ద మొత్తంలో స్వాగతం పలుకుతూ అక్కడ నుంచి కొన్ని వేల బండ్లతోని మనం అంబేద్కర్ చౌరస్తాకు వస్తాము. ఇక్కడ సుమారు ఇక్కడికి వచ్చేసరికి 3 అవుతుంది. ఇక్కడ ఒక గంట సేపు మాతో ఉంటారని చెప్పి సమాచారం ఉంది. తర్వాత 4 గంటలకట్లా కొంత రైతులతోని, పసుపు రైతులతో మాట్లాడి ఇక్కడ నుండి మన పిప్రి రోడ్లో జూనియర్ కాలేజ్ ఉంటుంది, అక్కడ గ్రౌండ్.